హలో ఫ్రెండ్స్, నమస్తే. ఈ రోజున మేడారం జాతరలో జరిగినటువంటి KOVA BUN గురించి మనం మాట్లాడుకుందాం. మేడారం జాతరలో ఒక చిరు వ్యాపారి KOVA BUN అమ్మటం జరుగుతుంది. అది 10 రూపాయలకే మరి ఆ KOVA BUN అమ్మటం జరుగుతుంది. దాని మీద రిపోర్టర్స్ అనుకోవచ్చు, లేకపోతే జర్నలిస్టులా, లేకపోతే యూట్యూబర్సా అనేది మనం పక్కన పెడితే, వాళ్ళు చాలామంది గుమిగూడి అతన్ని ఆ KOVA BUN 10 రూపాయలకి నువ్వు ఎలా అమ్ముతున్నావు, ఇది ఫుడ్ జిహాద్, ఇందులో పాయిజన్ ఉంటుంది, ఇది కరెక్ట్ కాదు, ఇది ఒరిజినల్ కాదు అని చెప్పేసి మూకుమ్మడిగా దాడి చేసి అతన్ని మభ్యపెట్టి అతన్ని టెన్షన్కి గురి చేసి అతన్ని ప్రశ్నల మీద ప్రశ్నలు కుమ్మరించడం, కురిపించడం జరిగింది. దాని నిమిత్తం ఇది మీ పిల్లలకు పెడతావా, దీనిలో అసలు ఇది ఒరిజినల్ కాదు, ఇది పాయిజన్, నువ్వు ఎలా అమ్ముతున్నావు ఇక్కడ అని చెప్పేసి అతన్ని చుట్టుముట్టి ఒక చిరు వ్యాపారస్తుడు అతను కల్తీ ఉంటే నిజంగా అక్కడ గనక అది గనక కల్తీ అని తెలిస్తే అడిగే పద్ధతి వేరుగా ఉంటుంది. నిజంగా అది పాయిజన్ అయితే, నిజంగా కోవా కాదు, అందులో ఏమేమి కలుస్తున్నాయో అది మీకు పూర్తిగా నిర్ధారణ అయితే దానిని బట్టి మాట్లాడేటువంటి వెర్షన్ వేరుగా ఉంటుంది. అంతేగాని చుట్టుముట్టి ఇది నువ్వు నిజంగా తింటావా, అయితే నువ్వు తిను అన్నప్పుడు అతను బాధాతప్త హృదయంతో టెన్షన్తో ఇది అతను తిన్నాడు. తినేటప్పుడు అతని ఎక్స్ప్రెషన్ చూసినట్లయితే ఎంత బాధ కనపడ్డదంటే, ఆ వీడియో కనుక చూస్తే చాలామంది బాధపడ్డటువంటి సంఘటన జరిగింది. ఎక్కడ ఫుడ్ పాయిజన్ అవ్వట్లేదు. మనం హైదరాబాద్లో కావచ్చు, మనం హైదరాబాద్లో చూసినట్లయితే ఎన్నో హోటల్స్, అదే పెద్ద పెద్ద రిచ్ హోటల్స్, 5 స్టార్ హోటల్స్కి వెళ్ళి మీరు అక్కడ కిచెన్ రూమ్కి వెళ్ళి మీరు పరిశీలించగలరా? కిచెన్ రూమ్లో మీకు పోవటానికి ఎంట్రీ ఉంటుందా? అంత డేర్ చేసి మీరు పోగలరా? టోటల్గా మనం చెప్పాలంటే పాయిజన్ అయి ఉండి, కల్తీ అయి ఉండి, అది కనుక ఒరిజినల్ ఫుడ్ కాకపోతే ఖండించాల్సినటువంటి అవసరం ప్రతి ఒక్కరిలో ఉంది. కానీ మీరు ఖండించినటువంటి విషయం ఇది తప్పు. ఆ విధంగా అతను నివ్వెరపోయేటట్లు అతను బాధ ఆయన కళ్ళల్లో కనపడ్డది. ఏం సమాధానం చెప్పాలో కూడా తెలియనటువంటి విధానం ఆయన ఫేస్లో కనపడ్డది. ఒక్కసారి ఆలోచించండి. మళ్ళీ కొంతమంది ఇంకొకళ్ళు అడుగుతున్నారు, నీకు నిజంగా ఆధార్ కార్డు ఉందా? ఆధార్ కార్డు జేబులో పెట్టుకొని తిరుగుతారండి? ఎవరి దగ్గర ఆధార్ కార్డ్స్ ఉన్నాయి? ఎవరి దగ్గర పర్ఫెక్ట్ ప్రూఫ్స్ ఉన్నాయి?
రోహింగ్యాలు ఏరే కంట్రీ నుంచి వచ్చారు, వాళ్ళని ఎవరు నిర్మూలించాలండి? వాళ్ళని ఎవరు కస్టడీ చేయాలి? కేంద్రం ఈ మధ్యన ఇటీవల కాలంలో ఒక జీవోని, ఆర్డర్ని మంజూరు చేసింది స్టేట్ గవర్నమెంట్కి. అవుట్ ఆఫ్ కంట్రీ నుంచి వచ్చినటువంటి మరి కొత్త వ్యక్తులు కావచ్చు, రోహింగ్యాలు కావచ్చు, వాళ్ళు ఎంతమంది రాష్ట్రంలోకి ప్రవేశించారు, ఎంతమంది ఉన్నారు, వాళ్ళ లెక్క ఒప్ప చెప్పండి అని చెప్పేసి రాష్ట్రానికి మరి ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది సెంట్రల్ గవర్నమెంట్. వాళ్ళని ఎవరు పట్టుకోవాలండి? దానికి ఒక సంస్థ ఉంటుంది. ఒక్కటే చెప్పేదండి, ఇప్పుడు మనం తాగేటటువంటి పాలు అన్ని ప్యాకెట్ పాలేగా, అవన్నీ ప్యూరేనా, అవన్నీ ఒరిజినలేనా? నిజంగా హైదరాబాదులో ఒక్క హైదరాబాదే తీసుకుంటే కొన్ని కోట్ల లీటర్స్ కావాలండి పాలు. ప్యూరిఫైడ్ ఒరిజినల్ బఫెలో మిల్క్స్, ఆవుల పాలు కావచ్చు, గేదెల పాలు కావచ్చు, నిజంగా ప్రతి ఇంట్లో కావాలంటే కోట్ల లీటర్స్ అయితే సరిపోతాయి. మనం తాగుతున్నామా? ఒరిజినల్ తాగుతున్నామా? అంటే ఫుడ్ పాయిజన్ అయితే మాట్లాడే విధానం కరెక్ట్గా ఉంటుంది. అక్కడ దోమలున్నా, మురికున్నా, లేకపోతే అతను పాయిజన్ చేశాడని మనకు పర్టిక్యులర్గా తెలిస్తే నిలదీయొచ్చు, నిందారోపణ చేయొచ్చు, దానిని తీవ్రంగా ఖండించవచ్చు. ఏ పూర్తి ఆధారాలు లేకుండా ఏదో చిరు వ్యాపారస్తుడు అతడు ఆ బన్స్ అమ్ముకుంటే ₹1,00,000 వస్తాయండి, ఇన్కమ్ వస్తుందా? ఒక్కసారి ఆలోచించేయండి దయచేసి. తప్పును తప్పుగా ఖండించడంలో ఏమాత్రం తప్పు లేదు. నిజంగా జర్నలిస్టులు అంటే ఒక ప్రత్యేకమైనటువంటి పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి. ఎందుకంటే నిక్కచ్చిగా, సూటిగా, ఒరిజినల్గా జర్నలిజం ఉంటుందనే పేరుంది. దాన్ని పాడు చేయకుండా ప్రతి ఒక్కళ్ళు మంచిగా స్పందించి, ఆ చిరు వ్యాపారస్తుడే కాదండి, పెద్ద పెద్ద హోటల్స్ కావచ్చు, పెద్ద పెద్ద సంస్థలు కావచ్చు, కొన్ని స్వీట్ షాపులు ఉన్నాయండి చూసారా, అందులో ఏం కల్తీ చేస్తారో తెలుసా మనకి? మనం అబ్జర్వేషన్ చేస్తున్నాం. ఫుడ్ అథారిటీ కమిషన్ ఉంటుందండి. ఆ ఫుడ్ పాయిజన్ అయితే దానికి ఒక సంస్థ ఉంది. వాళ్ళు వచ్చి అసలు ఏ ఫుడ్ అమ్ముతున్నారు ఏంటని చెప్పేసి దర్యాప్తు చేయాలి, ఇన్స్పెక్షన్ చేయాలి, మంచి ఫుడ్డే ప్రజలకు అందేటట్లు చేయాలి. అంతే తప్ప ఆ చిరు వ్యాపారస్తుడిని ఆ విధమైనటువంటి టెన్షన్ పెట్టి ఆ విధంగా మరి అందరూ గుమిగుడి విలేకరులు అని చెప్పేసి అందరూ గుమిగుడి, జర్నలిస్టులు అని చెప్పేసి అందరూ గుమిగుడి అతన్ని ప్రశ్నించడం అనేది ఏది ఏమైనా చాలా వరకు బాధాకరమే. కాబట్టి మీరు ఆ వీడియో చూస్తుంటే మీరు ఎలా స్పందిస్తున్నారో ప్లీజ్ కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. జై హింద్, జై జవాన్, జై కిసాన్. Thank you.